Welcome back. Andhra Pradesh ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా బంపర్ ఆఫర్ ప్రకటించింది. రాష్ట్ర ప్రజలకు కొత్త టెక్నాలజీతో కూడినటువంటి క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి రేషన్ కార్డులను జారీ చేయబోతుంది. ఈ రేషన్ కార్డులు పొందటానికి మనం డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అప్లై చేసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఈ వీడియోలో మీకు ఈ రేషన్ కార్డులకి ఎవరు అర్హులు, దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఈ కార్డులు మనకి ఎలా మన మన వరకు వస్తాయి, ఎలా చేరుతాయి అనే పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో అందిస్తా. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతుంది. ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి హై ఎండ్ టెక్నాలజీని యూజ్ చేసుకొని క్యూఆర్ కోడ్తో ఉంటాయి. ఇది చాలా చాలా బెటర్ రేషన్ కార్డ్స్ అన్నమాట. ఇది అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం మనకి డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు టైం అనేది ఇచ్చింది. చాలా చాలా టైం అనేది ఇచ్చింది. మొదటి పాయింట్ ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతానికి రేషన్ కార్డు లేరో వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవలసి ఉంటుంది. ఎవరికైతే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నారో వాళ్ళు మరోసారి అప్లై చేసుకోవలసిన అవసరం లేదు. ప్రజలారా, ఇది విన ఇది అర్థం చేసుకోండి. మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటే మరోసారి మీరు వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ వరకు కార్డు అనేది వస్తుంది. ఇక ఎవరికైతే కొత్తగా కార్డు కావాలనుకుంటున్నారో, ఇప్పటి వరకు రేషన్ కార్డు లేదో వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవటానికి డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు టైం ఇవ్వడం జరిగింది. ఈ కార్డుకి ప్రత్యేకతలు ఏంటంటే, ఈ కార్డులో ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫోటోలు ఉంటాయి. దాంతో పాటుగా ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. సో అంతేకాకుండా కార్డ్ అనేది పెద్దగా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లేటెస్ట్ డిజైన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ ప్రతి మనిషి అంటే ప్రతి ఫ్యామిలీకి కూడా ఈ రోజుల్లో రేషన్ కార్డ్ అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు లేదో మీరు దయచేసి అప్లై చేయండి, కార్డు ఖచ్చితంగా వస్తుంది. ఇక కార్డు పొందడానికి బేసిక్ క్వాలిఫికేషన్ అర్హతలు ఏంటంటే, మీకు లేటెస్ట్గా అంటే రీసెంట్గా మ్యారేజ్ అయ్యి ఉంటారు, మ్యారేజ్ కనుక అయ్యి ఉంటే మీరు కార్డు పొందడానికి అర్హులు. ఆ తర్వాత మీ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నప్పుడు మీరు కార్డు కోసం అప్లై చేయవలసి ఉంటుంది. లేకపోతే మీ కార్డు మిస్ప్లేస్ అవటమో, మీ కార్డు ఎక్కడైనా పో పోయినా ఇలాంటి సందర్భాల్లో కూడా మీరు కొత్త కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. సో మొదటగా మీరు అర్థం చేసుకోండి, ఎవరికైతే కార్డు లేదో వాళ్ళు మాత్రమే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. ఎవరికైతే కార్డు ఆల్రెడీ ఉందో వాళ్ళకి మీ కా మీ కొత్త కార్డు మీ ఇంటికే వస్తుంది. దాని గురించి మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇక అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు, తర్వాత మీకు రీసెంట్గా మ్యారేజ్ అయితే మ్యారేజ్ సర్టిఫికేట్. మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవైలబుల్గా లేకపోతే సో మీ మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డు ఉంటుంది కదా, అది కూడా సరిపోతుంది అది కూడా సరిపోతుంది. దాని గురించి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఆ తర్వాత మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఫోటోలు, సో ఇవి ఉంటే సరిపోతుంది. దీంతో మీరు అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి? ఈ అప్లై చేసుకోవటం అనేది చాలా చాలా సింపుల్ ప్రాసెస్. మీరు ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేక మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయంలో ఒక ఫామ్ ఇస్తారు, వాళ్ళే ఫామ్ ఫిల్ చేసి ఆ ఫొటోస్ కనుక వాళ్ళకి ఇచ్చి, ఆ తర్వాత ఆధార్ కార్డు జిరాక్స్తో పాటుగా మీ యొక్క మ్యారేజ్ ఇన్విటేషన్ ఆ డాక్యుమెంట్ కానీ లేకపోతే మీ మ్యారేజ్ సర్టిఫికేట్ యొక్క జిరాక్స్ కానీ ఇస్తే సరిపోతుంది. అప్లై చేసే విధానం చాలా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఏ మాత్రం కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మీరు కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళటం ఈజీ. ఆన్లైన్లో కన్నా సచివాలయంలో ప్రాసెస్ ఈజీగా అవుతుంది. మీకు ఒక అథెంటికేషన్ అనేది ఉంటుంది. ఇది రేపటి నుంచి మొదలవుతుంది. ఈ రేపటి నుంచి అంటే డిసెంబర్ రెండు నుంచి మొదలయ్యి మనకు డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. కాబట్టి మీరు టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మీకు అవకాశం వస్తుంది. ఒకవేళ మీరు డిసెంబర్ ఇరవై ఎనిమిది కల్లా అప్లై చేసుకోకపోయినా ఏం మాత్రం ఇబ్బంది లేదు. ఆ తర్వాత కొంత టైం అనేది ఎలాగో ఎక్స్టెండ్ చేస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులు అంటే ఇలా అప్లై చేసుకున్న తర్వాత దాన్ని స్క్రూటినైజ్ చేసి ప్రాసెస్ చేసి మనకు ఈ రాబోతున్నటువంటి జనవరి ఫస్ట్ వీక్లో ఈ సచివాలయ సిబ్బంది నూతన కార్డుని మనకి అందించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆల్రెడీ ఉన్నటువంటి కార్డ్స్కి, కార్డు హోల్డర్స్కి వాళ్ళ కార్డ్ని కొత్త కార్డుతో రిప్లేస్ చేస్తారు. ఆ కొత్త కార్డ్ని రిప్లేస్ చేసే ప్రాసెస్లో మీకు ఇంటిమేషన్ అనేది వస్తుంది. ఆ ఇంటిమేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది, లేకపోతే ఈ సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి మీ కార్డు తీసుకొని కొత్త కార్డు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఈ వీడియో యొక్క ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తూ మర్చిపోవద్దు. లైక్ అనేది జస్ట్ మీకు ఒక చిన్న విషయమే, కానీ నాకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. Thank you.